సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్యంగా యాక్సిడెంట్ పరంగా ఎవరికైనా ప్రమాదవశాత్తుకు చెయ్యి కాలు ఏదైనా ఫ్రాక్చర్ అయితే 50,000 సభ్యత్వం ద్వారా అందజేస్తారు తక్షణ సహాయం కింద. అదేవిధంగా యాక్సిడెంట్ వల్ల మరణించడం జరిగితే వాళ్ళ కుటుంబానికి నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనసేన తరఫున 5 లక్షల చెక్కు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్ పరంగా ఇప్పుడు కొత్తగా తీసుకుని వచ్చే పవన్ కళ్యాణ్ గారు యాక్సిడెంట్ పరంగా ఏదైతే ఉందో పూర్తి అంగవైకల్యంగా మంచం మీద ఉండే వాళ్ళకి అలాగే 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అదే పాక్షికంగా ఎవరైతే అంగవైకల్యంగా గురవుతారో వాళ్ళకి ఈ 2.5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇప్పుడే యాడ్ చేసిన కొత్త రూల్స్. ఈ ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఈ యాక్సిడెంట్ పరంగానే కాకుండా ఎవరైతే జనసేనలో మున్సిపాలిటీల్లో పోటీ చేయదలుచుకున్నారో, పంచాయతీల్లో పోటీ చేయదలుచుకున్నారో ఈ సభ్యత్వం ఉన్న వాళ్ళకే ముఖ్యంగా ముందుగా అవకాశం ఉంటుంది. ఈ కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ఈ జనసేన పార్టీని బలోపేతం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇది నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది నాలుగో విడత 18వ తారీఖు నుంచి 28 వరకు జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి 5 రోజులు జరిగిపోయింది, ఇంకా 5 రోజులు ఉంది. ఈ 5 రోజుల్లో క్రియాశీలక సభ్యత్వాలు ప్రతి ఒక్కరూ కావలి కాన్స్టిట్యూషన్లో మండలాలుగా పల్లెలు వారిగా వచ్చి వార్డు వారిగా వచ్చి వాళ్ళ సభ్యత్వాలు చేయించుకుంటున్నారు. ఇది చాలా సంతోషదాయకం. చాలా ఇప్పుడు గౌరవప్రదంగా మాకు క్రియాశీలక సభ్యత్వాలు జరిగినాయి. ఇంకా రాబోయే 5 రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు వచ్చి జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. దీనికి కావాల్సినవి Aadhaar card, nominee Aadhaar card, passport size photo, cell number, ఒక 500 రూపాయలు డబ్బులు. ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే ఒక 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రావాలంటే, నేను జనసేన ఏజెంట్ కాబట్టి చెప్తా ఉన్నాను, అక్కడ టర్మ్ పాలసీ అంటారు, 5,000 రూపాయలు కట్టాలి. ఇక్కడ 4,500 రూపాయలు మా అధిష్టానం, జనసేన పార్టీ అధిష్టానం కడుతుంది. 500 రూపాయలు ఒక సభ్యత్వం తీసుకున్న వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు. ఇది నామినల్, ఉచితం అంటే అంత బాగుండదు కాబట్టి నామినల్గా 500 తీసుకుంటున్నారు. కాబట్టి దీనికి ఉపయోగాలు మా నాయకులు చెప్పారు. మామూలుగా ఇంతకుముందు అయితే ఏదన్నా ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగితే 5 లక్షల రూపాయలు బీమా ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా గాయాలు జరిగితే హాస్పిటల్ ఖర్చుల కింద 50,000 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా మా వాళ్ళు చెప్పినట్టు పూర్తిగా అంగవైకల్యం జరిగి మంచానికే పరిమితం అయితే 5 లక్షల రూపాయలు పెట్టారు కొత్తగా. అదేవిధంగా పాక్షికంగా అంగవైకల్యం జరిగితే 2.5 లక్ష పెట్టారు. అదేవిధంగా క్రియాశీలక సభ్యత్వాలు ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో ఏ పదవికైనా అర్హులు అలా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.